6 సార్లు ఎమ్మెల్యేగా గెలిచిన నాకు రేవంత్ రెడ్డి అపాయింట్మెంట్ ఇవ్వలేదని, అంత మొగోడివా నువ్వు అని కాంగ్రెస్ నేత మోత్కుపల్లి నరసింహులు అన్నారు. ఎన్ని రోజులు ఉంటావు నువ్వు రేవంత్ రెడ్డి? కర్రు వాల్చి వాత పెడతారు నీకు నా మాదిగ సోదరులు. 80 లక్షలు నా మాదిగలకు ఒక్క టికెట్ ఇవ్వకుండా పట్టుమని 10 మంది ఉన్న వేరే కులాలకు టికెట్ ఇస్తావా రేవంత్ రెడ్డి అని కాంగ్రెస్ నేత మోత్కుపల్లి నరసింహులు అన్నారు.
70 ఏళ్ళు వచ్చినాయి. దుర్మార్గుడా, అపాయింట్మెంట్ ఇవ్వవా నాకు? మొగోడివి నువ్వు, అపాయింట్మెంట్ ఇవ్వవా మాకు? 6 సార్లు గెలిచి ఈ రాష్ట్రంలో అడుగడుగునా తెలిసినటువంటి నాకు నా కులాల విషయం మాట్లాడతా, ఈ సీట్ల విషయం ఒకసారి మాట్లాడతా అంటే నాకు అపాయింట్మెంట్ ఇయ్యడా మునగాడు. ఎన్ని రోజులు ఉంటావా నువ్వు మునగాడా? నువ్వు ఎన్ని రోజులు ఉంటావు? నీకు కర్రు గాల్చి బోధ పెడతారు నా మాదిగ బిడ్డలని ఈ సందర్భంగా నేను తెలియజేస్తాను. ఎవరెవరో నువ్వు రాజ్యానికి వచ్చి మా జాతిని తొక్కే కుట్ర, ABCD parliament లో మాట్లాడకుండా కుట్ర, మనకు వ్యతిరేకమైనటువంటి కులాలకే టికెట్ ఇచ్చి ABCD మాట్లాడకుండా ఇవాళ పార్లమెంట్ లో చేస్తున్నటువంటి కుట్ర అని సందర్భంగా నేను తెలియజేస్తా. ఒక్కడు 80 లక్షల మంది మేము ఉంటే 10 మంది లేని పట్టు మంది 10 మంది లేని కులాలకు టికెట్ ఇస్తావారు దుర్మార్గుడా. ఏ రకంగా ఇది న్యాయం? ఏ రకంగా ఈ సామాజిక వర్గం ఏ సమన్యాయం? ఏ విధంగా సమర్థించుకుంటావు నువ్వు? పెద్ద పెద్ద ఉపన్యాసాలు మునగాడు. ఆ ఉపన్యాసాల వారి గోషుడే వ్యక్త అని కొంగడు వ్యక్త, నీ గోషికానే ఉంటావు ఇక నువ్వు. పేగులు మెడకేసుకుంటాడు ఎవరియో చాతకాని పెద్దబాబు నువ్వు.